నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు ప్రముఖ self love coach Niharika Polisetty ఉన్నారు. హలో నిహారిక గారు, నమస్తే.
హలో అండి. నమస్తే.
నిహారిక గారు, చాలా బ్రేక్ వచ్చింది. కొత్త సంవత్సరం స్టార్ట్ అయ్యాక ఆల్మోస్ట్ ఇదే మన ఫస్ట్ ప్రోగ్రామ్ అనుకుంటా.
Yes.
Anyways, belated happy new year.
మీకు కూడా.
Happy Pongal.
మీకు కూడా.
<laughs> Thank you. So Niharika గారు, మనల్ని ఎంత వద్దని చెప్పేసి పక్కన పెట్టినా కానీ, మన మీద అసలు ఇంట్రెస్ట్ లేదని మనకు తెలిసినా కానీ, మనమంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ పోయిందని తెలిసినా కానీ, మనల్ని వాళ్ళు అసహించుకుంటున్నారని తెలిసినా కానీ, కొన్ని బంధాల్ని మనం దూరం చేసుకోలేము. దేనికి?
ఇది ఏ బంధం గురించి మీరు మాట్లాడుతున్నారు స్పెషల్‌గా?
మేబీ ఒక రిలేషన్షిప్ అనుకోండి, ఒక love అనుకోండి, అలాగా.
ఓకే.
ఒక బాయ్ అండ్ గర్ల్కి మధ్య.
బాయ్ అండ్ గర్ల్‌కి మధ్యలో. అది మోస్ట్‌లీ పాస్ట్‌లో వాళ్ళకి జరిగిన గుడ్ ఫీలింగ్స్ అండ్ మెమోరీస్ వల్ల వాళ్ళు వదిలేసుకోలేకుండా ఉండుంటారనమాట. ఒక హోప్ ఉంటుంది లోపల. అప్పుడు మనతో అంత బాగున్నారు, ఇప్పుడు కూడా బావుంటారేమో. ట్రై చేస్తే మళ్ళీ వెనక్కి నా జీవితం నాకొచ్చేస్తుందేమో. అప్పట్లా మళ్ళీ మేమిద్దరం కలిసి హ్యాపీగా ఉండగలమేమో. ఆ అబ్బాయో, ఆ అమ్మాయో ఎందుకలా మారిపోయారు అనేది మనకు తెలీదు. లైఫ్ వెళ్తున్న కొద్దీ పీపుల్ చేంజ్.
Because ఇద్దరు లవర్స్ ఉన్నప్పుడు వాళ్ళిద్దరూ జర్నీ అనేది సాఫీగా ఒక ట్రాక్లో అలా సాగుతూ ఉన్నప్పుడు, అటు అబ్బాయిలో కానీ అమ్మాయిలో కానీ టూ మచ్ ఆఫ్ చేంజ్ వచ్చేసింది అనుకోండి. చేంజ్ వచ్చేసి వీళ్ళని కొంచెం నెగ్లెక్ట్ చేయడం, అంటే రెగ్యులర్గా కలిసేవాళ్ళు 10 రోజులైనా 20 రోజులైనా కలవకపోవడం, ఒకవేళ కలిసినా కానీ ఓ పావుగంట కలిసేసేసి సారీ నాకు వేరే మీటింగ్స్ ఉన్నాయని వెళ్ళిపోవడం, ఇలాంటివి చేసినప్పుడు ఆటోమేటిక్గా ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు హర్ట్ అవుతారు. హర్ట్ అయ్యి నువ్వు నన్ను ప్రయారిటీగా తీసుకోవట్లేదు, నువ్వు నన్ను చాలా నెగ్లెక్ట్ చేస్తున్నావు, నువ్వు నన్ను చాలా గ్రాంటెడ్గా తీసుకున్నావు అని చెప్పేసేసి
ఆబ్వియస్లీ ఫీలింగ్స్ వస్తాయి. అలాంటి ఫీలింగ్సే వస్తాయి.
వస్తాయి కదా. వచ్చిన తర్వాత ఇలాంటి గొడవలన్నీ జరిగినప్పుడు అవతల నుంచి అవతల వాళ్ళు ఓకే నిజమే నువ్వు ఎలా అనుకుంటే అలా అనుకో అని చెప్పేసి అన్నా కానీ మళ్ళీ వాళ్ళే కావాలి అని చెప్పి మనమే తిట్టి మనమే కాంప్రమైజ్ అయ్యి మనమే వెళ్ళి సారీ చెప్పి ఇలాంటివన్నీ చాలామంది చేస్తూ ఉంటారు కదా.
ఉంటారు.
యా.
సో, అది మోస్ట్‌లీ ఒక బాండింగ్ అటాచ్‌మెంట్ అన్నమాట. నాకు వీళ్ళే కావాలి, వీళ్ళు నాకు ఒకానొక టైంలో వాళ్ళ ద్వారా మనకి కంఫర్ట్ వచ్చుంటుంది. ఆ కంఫర్ట్ కోసం మళ్ళీ మనం వాళ్ళ దగ్గరికెళ్ళడం. అది మెంటల్‌గా గానీ, ఎమోషనల్‌గా గానీ, ఆ ప్రేమ మనకు కావాలి అని చెప్పి, బయట నుండే నాకు ఆ ప్రేమ దొరుకుతుంది. ఆ ప్రేమ ఓన్లీ ఈ పర్సన్ దగ్గర మాత్రమే దొరుకుతుంది అని అంత గట్టిగా మనం నమ్మినప్పుడు, మనం మళ్ళీ మళ్ళీ అదే లూప్‌లో వెళ్ళిపోతూ ఉంటామనమాట. మనకి మన రెస్పెక్ట్ మనకు ఉంటుంది. మనకి తగ్గాలని అనిపించదు. వాళ్ళు అలా రిజెక్ట్ చేస్తున్నప్పుడు వీళ్ళే మనల్ని ప్రేమకు రీజన్, నన్ను కంఫర్ట్ చేయడానికి వీళ్ళొక్కలే ఉన్నారు నా జీవితంలో అనే ఒక కంప్లీట్ మన పవర్ అంతా ఆ పర్సన్ మీదకి ఇచ్చేసినప్పుడు మనకు కోపం వస్తూ ఉంటుందన్నమాట. వీళ్ళు మనల్ని చక్కగా చూసుకోవాలి కదా, ఒకప్పుడు చూసుకున్న వాళ్ళు ఇప్పుడు ఎందుకు చూసుకోవట్లేదు అని. ఆ కోపంలో మనకి కంట్రోల్ తప్పుతాం. ఎందుకంటే కోపం అంటే ఏంటి? ఎమోషన్. ఎమోషన్ అంటే ఎనర్జీ ఇన్ మోషన్. అంటే ఇప్పుడు మీకు కోపం వచ్చింది అనుకోండి, మీరు ఇలాగే ఉండరు కదా, మీ బాడీలో ఒక మూమెంట్ జరుగుతుంది. మీకు అరవడం కానివ్వండి, చేతులు కానివ్వండి, ఇంకా ఎక్కువ కోపం వస్తే కొట్టేదానికి వెళ్తూ ఉంటాం. సో ఈ ఎనర్జీ అనేది ఒక మోషన్లోకి వెళ్తుంది అనమాట. సో మనకి ఎప్పుడైతే ఆ ఎనర్జీ ఇన్ మోషన్ అది మన కంట్రోల్లో ఉండదు. ఎమోషన్ వచ్చినప్పుడు మనకి ఆ ఎమోషన్స్ని కంట్రోల్ చేయడం, ఆ ఎమోషన్ని అవేర్నెస్తో చూడడం అర్థం కానప్పుడు, అది కంట్రోల్ తప్పినప్పుడు మనం ఏం చేస్తామంటే అక్కడ ఏదో ఒకలా బిహేవ్ చేస్తాం. అది కోపం అవ్వనివ్వండి, బాధ అవ్వనివ్వండి, అరవడం అవ్వనివ్వండి. అలా చేసిన తర్వాత కాసేపటికి ఆ ఎమోషన్ తగ్గగానే మళ్ళీ రియలైజేషన్లోకి వస్తాం, అరే నేను అలా బిహేవ్ చేసి ఉండొద్దు, మేబీ నా మిస్టేక్ వల్లే తను నాకు దూరం అయ్యాడేమో అని చెప్పి మళ్ళీ తగ్గుతారు. మళ్ళీ తగ్గి మళ్ళీ అదే ప్రేమ కోసం మళ్ళీ అదే లూప్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. సో ఈ లూప్ ఇలా రిపీట్ అవుతూనే ఉంటుంది.
కానీ దానివల్ల అవతల మనిషికి ఇవతల మనిషి మీద వాల్యూ కూడా పోతుంది కదా.
పోతుంది. అందుకే మనం ఫస్ట్ స్టెప్ ఏం చేయాలంటే వెళ్ళి క్లారిటీ తెచ్చుకోవాలి. నేను ఇలా ఫీల్ అవుతున్నాను, మీరు ఒకప్పుడు నన్ను ఇంత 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 చక్కగా ట్రీట్ చేశారు, నన్ను ఇప్పుడు ట్రీట్ చేయట్లేదు, ఎందుకో తెలుసుకోవచ్చా? నాకు ఇలా లోన్లీనెస్ ఫీల్ అవుతున్నాను, లేదు అంటే నాకు బాధగా అనిపిస్తుంది, మీరు నన్ను ప్రయారిటీ తీసేశారని నాకు అనిపిస్తుంది. మనం అలా వెళ్ళి కమ్యూనికేట్ చేసినప్పుడు ఆ పర్సన్ కూడా మనకి క్లారిటీ ఇస్తారు. లేదు నాకు నిజంగా ఇంత వర్క్ ఉంది, నిన్ను ఇగ్నోర్ చేయాలని కాదు. లేదు ఆ అబ్బాయి ఆర్ అమ్మాయి నిజంగానే అవాయిడ్ చేస్తున్నట్టయితే మనకు అర్థమైతే then we have to remove, మన పవర్ని వాళ్ళ మీద నుంచి తీసేయాలి. మనం ఆ లైఫ్ని యాక్సెప్ట్ చేయాలి, స్ట్రాంగ్ అవ్వాలి.
ఓకే, అంత ఈజీ కాదేమో కదా.
కాదు, బట్ మీరు యాక్సెప్ట్ చేస్తే అట్లీస్ట్ మీరు దాని నుంచి బయటకు వస్తారు, లేదంటే అదే మాయలో ఉండిపోతారు. వస్తాడేమో, నన్ను మళ్ళీ కంఫర్ట్ జోన్లోకి ఉంచుతారేమో, ఆ పర్సన్ మళ్ళీ నా లైఫ్లోకి వస్తారేమో అని. బట్ అర్థం చేసుకొని నాకు ఈ ఫీలింగ్స్ వస్తున్నాయి, నేను బాధగా అనిపిస్తున్నాను, ఈ అబ్బాయి ఆర్ ఈ అమ్మాయి ఇంక నన్ను వదిలేశారు కాబట్టి నేను దీన్ని యాక్సెప్ట్ చేయాలి. అసలు యాక్సెప్ట్ చేయడానికి మనకి చాలా హార్ట్ బ్రేక్ అవుతుంది ఆ టైంలో. అందుకని మనం యాక్సెప్ట్ చేయకుండా ట్రై చేస్తూ ట్రై చేస్తూ ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఉంటాం మళ్ళీ ఆ కంఫర్ట్ జోన్లోకి రానికే. బట్ ఒక్కసారి ఆ నిజం అర్థం చేసుకొని యాక్సెప్ట్ చేసి వదిలేసుకోవడం స్టార్ట్ చేస్తే మనకి కొత్త జీవితం అనేది స్టార్ట్ అవుతుంది.
ఓకే, సో మనల్ని వద్దు అనుకున్న వాళ్ళని మనం చేతులు పట్టుకొని కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడే కంటే కూడా ఎప్పటికప్పుడు యాక్సెప్టెన్సీ ఏదైతే నిజాన్ని యాక్సెప్ట్ చేయడం ఎప్పుడైతే నేర్చుకుంటామో ఆటోమేటిక్గా మనం హ్యాపీగా ఉండగలం అనమాట.
ఎస్.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.